ఈరోజు దేవుని మాట ఒకటో కొరింథీయులకు పదవ అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడు భుజించాము, ఎప్పుడు త్రాగాము అని ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఆత్మీయం ఆత్మ ఆత్మను పొందుకొని ఆత్మతో నడిచే ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుస్తుంది. అయితే చాలామందికి తెలియకపోవచ్చు. ఆత్మదేవుడు మన సృష్టికర్త, మనం సృష్టించిన సృష్టికర్త ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి. ఏమిటా ఆత్మ సంబంధమైన ఆహారము? దేవుని యొక్క శరీరాన్ని. ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్తున్నాము. దేవుని యొక్క దేవుడిచ్చిన ఆహారము, ఆయన యొక్క శరీరాన్ని మనం భుజిస్తున్నాము. భుజించకుండా ఉండగలమా? రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిసం తీసుకొని ఆయన ఆహారాన్ని, ఆయన రక్తాన్ని భుజించి త్రాగకుండా ఏమాత్రం ఉండలేము. ఎందుకంటే అది దేవుని శక్తి అయినది. మన ఆత్మకు ఎంతో దృఢమైన దృఢంగా స్థిరంగా మన హృదయము లోని వేరొకటి వేరొకటి రాకుండా అది ఎంతో స్థిరంగా ఆత్మీయ వెలుగుతో నింపబడుతుంది. మరి వెలుగులో ఉన్న వారికి చీకటి ఏమాత్రము ఇష్టం ఉండదు. కాబట్టి దేవుడు అంతకంతకు వెలుగుతో నింపుతూ ప్రకాశమైన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. చూడండి మూడవ వచనము, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. మరి వెంబడించిన నాలుగో నాలుగో వచనం, ఒకటో కొరింథీయులకు పదో అధ్యాయం నాలుగో వచనము, ఈ యొక్క మూడో లైన్లో తమ్మును వెంబడించిన, ఎవను వెంబడిస్తుంది ఈ బండ? దేవుణ్ణి నమ్ముకొని ఆయనకి ఇష్టలుగా ఉన్న వారి కొరకు వెంబడించేదిగా ఉంది. ఆ బండ ఎబినేజర్గా ఉంటుంది, సహాయము. అది ఎంతో నిండుగా, ఎంతో ఆదరణగా, ఎంతో తోడుగా ఉంటుంది. ఆ బండ ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. మరి మరి ఆ ఆ బండ ఆ బండైన క్రీస్తు మన ద మనతో ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ప్రతి వారము నెలకొకసారి నెలకొకసారి తీసుకోవడం కాదు, ఆయన శరీరాన్ని ఆయన యొక్క రక్తాన్ని ప్రతి వారం తీసుకోవాలి. అటువంటి ఒక అనుభవం కలిగి ఉండాలి. నెలకొకసారి క్రిస్మస్కి ముప్పై ఒకటి రాత్రి ఇలా కాదు, ప్రతి వారము ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని త్రాగే కృపను పొందుకున్న వారమే ఉండాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఒకే ఆహారం భుజిస్తున్నాము, ఒకే పానీయము పానం చేస్తున్నాము. మనల్ని వెంబడిస్తున్న క్రీస్తు యొక్క కృప కొరకు, ఆయన యొక్క సహాయం కొరకు మనము ఎంతగానో ఆశపడుతున్నాము. మరి ఒకే సంఘంలో ఒకే దేవుడు శిరసై ఉన్నాడు, మనం అవయవాలు అవయవములుగా ఉన్నాము. మరి మనలో ఐక్యత ఉందా? దేవుని యొక్క సంఘమునకు వచ్చే ప్రతి ఒక్కరిని మన సొంత కుటుంబ సభ్యులుగా మనం చూ చూడగలుగుతున్నామా, చూడలేకపోతున్నామా? ఒకసారి పరిశీలించుకోవాలి. పేదవారు, ధనికులు, వీరు ఆత్మీయులు, వీరికి ఆత్మ ఆత్మ లేదు అని మనము వెలివేసే విధానంలో ఉంటున్నామా? మనము బండైన క్రీస్తు ఆ దాగుచోటుకు వచ్చాము, ఆయన కృపను పొందుకున్నాము. మరి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని, సహోదరులు సహోదరీలు వీరందరినీ మనము ఎంతగా ప్రేమిస్తున్నాము? ప్రేమిస్తున్నాము అంటే ఏంటి? వారి కొరకు ప్రార్థన చేయగలుగుతున్నామా? ప్రేమ కలిగి ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రే ప్రేమతో ప్రార్థన చేయగలుగుతున్నామా? మనము అటువంటి అనుభవం లేకపోతే ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మన సంఘంలోని మన బిడ్డల కోసం, బిడ్డ మన యొక్క సంఘంలో ఎవరైతే దేవుని బిడ్డలు వస్తారో వారందరి కోసం, అంత మాత్రమే కాకుండా ఈ ప్రపంచ నలుదిశల్లో ఆత్మీయులు ఎవరైతే నీకు తెలుసో వారందరి కొరకు ఎవరైతే ప్రార్థన చేయమంటారో వారి కొరకు ప్రార్థన చేసే భారాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన చేయాలి. చేయడం వల్ల నీ యొక్క కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పోతాయి. ఎందుకు? నువ్వు అందరి కోసం ప్రార్థన చేస్తున్న కారణాన్ని బట్టి. చాలామంది అనుకుంటారు వారి కొరకు ప్రార్థన చేస్తే వారు బాగుంటున్నారు, మేము బాగోవడం లేదు, వారి పరిస్థితులు చక్కగా ఉంటున్నాయి, మా పరిస్థితులు ప్రార్థన చేసే కొద్దీ వారు దేవుడు మా ప్రార్థన విని వారికి అలా చేస్తున్నాడు, మాకేమీ చేయట్లేదు అనుకుంటారు. చాలా పొరపాటు. మనము ప్రార్థన చేసే కొద్దీ మనం మన యొక్క జీవితాలు ఎంతో సంతోషంగా, ఉంటాయి. ఆత్మీయంగా వృద్ధి పొందుతూ దేవుని యొక్క కృపను పొందుకొని దేవుని యొక్క నీడలో ఉండగలుగుతాము. మనందరము బండైన క్రీస్తు కృప కొరకు మనం వచ్చిన వారము. మరి మనం ఒకే ఆహారము ఒకే పానీయమును పాన ఒకే ఆహారం భుజిస్తూ ఒకే పానీయమును పానం చేస్తున్నాం కాబట్టి మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు, చిన్నవారు మొదలుకొని పెద్దవారు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారిని మొదలుకొని అందరూ ఎవరు వారు మన అవయవాలు. అంతేగాని ముక్కు లేకుండా మనిషి ఉండగలడా? కన్ను లేకుండా ఉండగలడా? వారందరూ అవయవాలు కాబట్టి దేవుడు మనందరికీ శిరసై ఉన్నాడు. మనందరం ఎవరు అవయవాలమై ఉన్నాము, ఆయన శిరసు కాబట్టి మనందరికీ ఆ క్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు కృప కొరకు మనం వచ్చిన వారం కాబట్టి మనం ఏం చేయాలి? ఒకరిని ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. దేవుడు అదే చెప్తున్నాడు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమని. ఈ రోజు నుంచి మన సంఘంలో ఉన్న బిడ్డల కోసం అంత మాత్రమే కాకుండా ఎవరైతే ప్రార్థన చేయమంటారో వారి కోసం, మన వీధిలో ఎవరైతే ఆత్మీయులు ఉన్నారో వారందరి కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన స్థితిగతులు ఎంతో అభివృద్ధి బాటలో ఉంటాయి. మన కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు దేవుని కృపను బట్టి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి, నువ్వు ఇచ్చిన ఆహారమును, నువ్వు ఇచ్చిన పానమును తండ్రి నాయన మమ్మల్ని తృప్తిపరచు నిమిత్తము, మా జీవితాలు వెలుగులో ఉండు నిమిత్తం ప్రభా నాయన, మా కొరకు ప్రభా నాయన సిలువలో కార్చిన రక్తాన్ని తండ్రి, నలగొట్టబడిన శరీరాన్ని ప్రతి వారం నువ్వు మాకు అందిస్తున్నావు. నీకు వందనాలు ప్రభా. అంత మాత్రమే కాకుండా ప్రభా తండ్రి బండగా ఉన్నావు ప్రభా నాయన, సహాయంగా రా సహాయపు రాయిగా ఉన్నావు తండ్రి, ఎబినేజర్గా ఉన్నావు దేవా. మా అందరికీ నువ్వు తోడుగా ఉంటున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ, కృపగల దేవాని కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord.